నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మున్సిపల్ కాంప్లెక్స్ వద్ద రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కొణిజేటి రోశయ్య తృతీయ వర్ధంతి సందర్భంగా వారికి ఇవే ఘన నివాళులని అన్నారు. రోశయ్య రాజకీయాల్లో విశిష్టమైన వ్యక్తిత్వం కలవారని, ఎవరైనా రాజకీయాల్లో ఎదగాలని అనుకుంటే రోశయ్యని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. అలాగే ప్రతిపక్షాన్ని మాటల తూటాలు పేల్చడంలో కొట్టకనే కొట్టినట్టు మాట్లాడేవారని అన్నారు. వైఎస్ఆర్ అకాల మరణం తర్వాత అందరి ఆమోదయోగ్యంతో ముఖ్యమంత్రి అయ్యారని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు పీసీసీగా పదవి చేశారని అన్నారు. మా రాజకీయ గురువు చొక్కారావుతో రోశయ్య ఇరువురు ఇతరులతో గంటలు గంటలు చర్చించేదని అన్నారు. విగ్రహాలు వారిని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో వారి స్ఫూర్తిని తీసుకునే విధంగా ఉండాలని పెట్టుకుంటామని అన్నారు. మేధావులు దూరదృష్టితో ఆలోచన చేయటంలో రోశయ్య నిష్ణాతులని అన్నారు. 18 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారని, ఆర్థిక సంస్కరణలు ఆయన బడ్జెట్ పెడితే లోటు బడ్జెట్ లేకుండా ఉండేవని గుర్తు చేశారు. హుస్నాబాద్లో వైశ్య భవన్, వైశ్య కళ్యాణ మండపానికి ఆయన గతంలో ఇక్కడికి వచ్చారని అన్నారు. ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అని, వారి మార్గదర్శకత్వంలో నడవాలని అన్నారు. వారిలాగా శ్రమపడే విధానం, సమయస్ఫూర్తి, ఆర్థిక పరిపుష్టి ఉంటే జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంటుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి, హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Kandi Tirupati Reddy, vice chairman Banka Chandu, single window chairman Bolisetti Shivaiah, కౌన్సిలర్లు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఇతర ముఖ్య నేతలు, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వినయ విధేయ రోసయ్య, తెలుగు ప్రజలకే గర్వం నువ్వయ్యా, తెలుగు ప్రజలకే గర్వం నువ్వయ్యా. స్ఫూర్తి ప్రదాయ రోసయ్య, భరతమాతకాభరణం నువ్వయ్యా, భరతమాతకాభరణం నువ్వయ్యా. పుట్టిన ఊరే వేమూరు, ఉప్పొంగి మురిసినది ఆ ఊరు. రోసయ్యా, రోసయ్యా, మనిషిగా మీరే బంగారు, సరిలేరయ్యా నీకెవ్వరు. రోసయ్యా, రోసయ్యా, ఆర్యవైశ్యుల కీర్తి కిరీటం నువ్వయ్యా, అజాత శత్రువే నువ్వయ్యా, తెలుగోడి గౌరవం నువ్వే పెద్దయ్యా. రోసయ్యా మాయ్యా, రోసయ్యా మాయ్యా, వినయ విధేయ రోసయ్యా, తెలుగు ప్రజలకే గర్వం నువ్వయ్యా. రాజకీయాన చాణక్య అపర మేధావివే అయ్యా, అపర మేధావివే అయ్యా, జ్ఞానములోన గురువర్య, సకల గుణాభి సంశీల్య, సకల గుణాభి సంశీల్య, పదవులకే వన్నె తెచ్చిన వైశ్య సింగమే నువ్వయ్యా. అయ్యా రోసయ్యా, అయ్యా రోసయ్యా, ఎంతో మందికి సాయం చేసిన దాన కర్ణుడవు నువ్వయ్యా. అయ్యా రోసయ్యా, అయ్యా రోసయ్యా, ముక్కు సూటి తత్వం, స్వయం కృషికి రూపం, తెలుగు వారి తేజం నీ యశస్సు అజరామరం. రోసయ్యా మాయ్యా. శిరసు వంచని శిఖరంలా భువినే ఏలిన విభుడమయ్యా, భువినే ఏలిన విభుడమయ్యా, మడమ తిప్పని నైజంలా ఎదురే లేని మనిషివయ్యా, ఎదురే లేని మనిషివయ్యా, మాటలలో చతురత కలిగిన స్నేహశీలివే నువ్వయ్యా. అయ్యా రోసయ్యా, అయ్యా రోసయ్యా, చేతలలో చేసి చూపగల సూత్రధారివే నువ్వయ్యా. అయ్యా రోసయ్యా, అయ్యా రోసయ్యా, కారణ జన్ముడవే నువ్వు మళ్ళీ ఎప్పుడు పుడతావయ్యా. మేమిక ధన్యులమే నువ్వు చూపిన బాటన నడిచెదమయ్యా. రావా రావా మళ్ళీ మా పెద్దయ్యా, రావా రావా మళ్ళీ మా పెద్దయ్యా, రావా రావా, నువ్వే మా దిక్కయ్యా. రోసయ్యా, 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 మాయ్యా.
ఏ విధంగా మార్పు రావాలో ఆ విధంగా గట్టిగా చెప్పగలిగేటువంటి మాటల మాంత్రికుడు రోశయ్య గారు. తను బాధ్యత వహించినప్పుడు ఎప్పుడు కూడా అనేక మంది ముఖ్యమంత్రుల దగ్గర నెంబర్ 2గా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పెద్దల ఆశీర్వచనంతో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే అందరికీ ఆమోదయోగ్యుడుగా ముఖ్యమంత్రి కావడం, తదుపరి గవర్నర్గా అవకాశం రావడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారితో కలిసి ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు రాష్ట్ర పిసిసి నాయకులుగా, ఏఐసిసి నాయకులుగా అనేక సందర్భాల్లో వారి ఆలోచన, స్ఫూర్తి, మార్గదర్శకత్వం తీసుకునే అవకాశం వచ్చింది. మా రాజకీయ గురువు చొక్కారావు గారు కూడా అనేక సందర్భాల గంటల తరబడి చొక్కారావు గారు, రోశయ్య గారు, కేశవరావు గారు, వెంకటస్వామి గారు, శ్రీ జగన్నాథరావు వాళ్ళతోటి గంటల తరబడి చిన్న పిల్లగానప్పుడు దాదాపు 25, 28 ఏళ్ల కింద ముచ్చట ఆ విధంగా అనేక సందర్భాల్లో వారితో కలిసి రాజకీయ అవగాహన కల్పించుకునే అవకాశం ఉంది. అందుకే ఇలా రోశయ్య గారు అంటే ఒక అపారమైనటువంటి గౌరవము, ప్రేమ. దాని కొరకు ఇక్కడ మీ అందరు కోరినట్టుగా తప్పకుండా, ఎందుకంటే విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం, ఏదో రాజకీయ పలుకుబడి కోసం కాదు. విగ్రహాన్ని చూడంగానే వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళ యొక్క విశిష్టత, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తు వాళ్ళ చరిత్ర తెలుసుకొని ఆ విధంగా నడవాలి అనేటువంటి ఒక ఆలోచన కలగాలి. ఇలా రామోజీరావు గారు ఉన్నారు, మామూలుగా ఎక్కడి నుంచి వచ్చి ఎట్లా ఎదిగి ఎట్లా పెద్దవాడైండు. ఎన్టీ రామారావు తీసుకుంటే కూడా ఎక్కడో ఆంధ్రాకి వచ్చి హైదరాబాద్ ఆనాడే కోటి హ్యాబిట్స్లా స్థలాలు కొనుక్కొని దాని తర్వాత అక్కడ ఇలా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు అవుతున్నటువంటి గండిపేట దగ్గర కుటీరం వేసుకున్నటువంటి ఒక అడ్వాన్స్ అంటే ఆలోచన విధానం. ఇలా ఆ విధంగా అనేక మంది పెద్దలు, మేధావులు చాలా మంది ఒక దూరదృష్టితో ఆలోచన చేసే దాంట్లో రోశయ్య గారు కూడా ఒక గొప్ప ఆర్థిక సంస్కరణ అంటే రాష్ట్రంలో వారు ఆర్థిక మంత్రిగా 18 సార్లు హైయెస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టే మంత్రి. వారు బడ్జెట్ ప్రవేశపెట్టిందంటే లోటు బడ్జెట్ లేకుండా లేదా బ్యాంకులు డెఫిసిట్లో పోయి ఓడీ తీసుకునేటువంటి పరిస్థితి ఎన్నడూ రాకుండా మేనేజ్మెంట్ కెపాసిటీ అటువంటి గొప్ప విషయం అనేది. అందుకే రోశయ్య గారు ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక బడ్జెట్ అంశాల విషయం లోపల ఇప్పటికి కూడా అనేక మంది ఆయనను ఆదర్శంగా తీసుకుంటారు. ఆ విధంగా రోశయ్య గారికి ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, ముఖ్యంగా ఆర్యవైశ్య బిడ్డగా, వాసవి ముద్దు బిడ్డగా, వాసవి మాత ముద్దు బిడ్డగా అందరూ కూడా ఈ హుస్నాబాద్ కూడా అప్పుడు వైశ్య సత్రాన్ని, వైశ్య కళ్యాణ మంటపాన్ని, వైశ్య భవనాన్ని ప్రారంభం చేయడానికి విచ్చేసినారు.
తప్పకుండా ఆ రోజు నేను కూడా వచ్చాను అనుకుంటున్నా, నాకు కూడా జ్ఞాపకం ఉంది. సరే, ఏది ఏమైనా ఇలా మరొక్కసారి హుస్నాబాద్కు వారికి ఉన్నటువంటి ఒక పాత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఇక్కడ వచ్చేసినటువంటి ఆ రోశయ్య గారిని గౌరవించుకునే విషయం లోపల మీ ఆలోచనకు అనుగుణంగా ఎక్కడ తక్కువ కాకుండా రోశయ్య గారికి నివాళులు అర్పించుకోవడానికి మనం అన్ని ఏర్పాట్లు చేసుకుందామని మనవి చేస్తూ మరొక్కసారి రోశయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క మార్గదర్శకత్వంలో నడవాలి. రాజకీయంగా వారి ఆలోచనలు అభివృద్ధి, ఆర్థిక సంస్కరణ, క్రమశిక్షణ, శ్రమపడే విధానం, వారికి ఉండే అవగాహన, ఆలోచన, సమయస్ఫూర్తి, చలోక్తులతో సహా వారి యొక్క జీవితం ఒక మరపురాని ఒక చరిత్ర. వారి దగ్గర నుంచి అవన్నీ కూడా నేర్చుకోగలిగితే తప్పకుండా గొప్ప వాళ్ళు అవుతారన్నమాట మనం చేస్తూ అందరు నమస్కారం.